మల్కాజిరి నిన్న శాసనసభలో బీఆర్ఎస్ పార్టీ మహిళా ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కించపరిచే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడాడంటూ ముఖ్యమంత్రి వ్యాఖ్యలకు ఖండిస్తూ ఈరోజు మల్కాజిగిరిలో బి.ఆర్.ఎస్ శ్రేణులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. మల్కాజిరి చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి దహనం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
తెలంగాణ సబితా ఇంద్రారెడ్డి మాజీ మంత్రి వారిని అగౌరవపరచడం చాలా సిగ్గుసేటు. ఈ రోజు కాంగ్రెస్ నాయకులు మహిళల పట్ల కానీ తెలంగాణ పట్ల వివక్ష చూపడం జరుగుతుంది. రానున్న రోజుల్లో మహిళలే రానున్న రోజుల్లో మహిళలే తగిన గుణపాఠం చెప్పడం జరుగుతుంది. బిడ్డ, కాంగ్రెస్ నాయకుల తస్మా జాగ్రత్త. సీఎం రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పకపోతే రానున్న రోజుల్లో తెలంగాణ మహిళలోకం రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా భారీ ఎత్తున ఉద్యమాన్ని సిద్ధంగా ఉంటాయి. క్షమాపణ చెప్పని వెంటనే సీఎం ఇండియా ముట్టడి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హెచ్చరిస్తున్న ఖబర్దార్ రేవంత్ రెడ్డి. జై తెలంగాణ.
నిలబడితే వెనక నిలబడండి.
అందరికీ నమస్కారం. ఈ రోజు మల్కాజ్గిరి చౌరస్తాలో మన మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో నిరసన చేయడం జరిగింది. నిన్న నిండు సభలో మన మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారికి ఏదైతే అవమానం జరిగిందో దానికి ధీటుగా మేము ఈ రోజు నిరస నిరసన వ్యక్తం చేయడం జరిగింది. నిన్న నిండు సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళా ఎమ్మెల్యేలందరినీ కూడా కించపరిచి అవమానించడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. వారు క్షమాపణ చెప్పాలని మేము అందరం కూడా కోరుతున్నాము. వాళ్ళు ఒక్కరే కాదు, ఎమ్మెల్యేస్ మహిళా ఎమ్మెల్యేలే కాకుండా మేము మహిళా కార్పొరేటర్స్ అందరం కూడా గత పది సంవత్సరాలుగా మేము మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మేము అందరం కూడా వారి సపోర్ట్ తో ముందుకెళ్ళి ప్రజల ప్రజల ప్రజాసేవ చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాము. అట్లాంటి సమయంలో మా మమ్మల్ని ఇలా అవమానించడం అంటే సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీత లక్ష్మారెడ్డి గారిని అవమానించడం మా అందరినీ అవమానించడం అని మేము భావిస్తున్నాము. దానికోసమనే మేము ఈ రోజు నిరసన తెలియజేస్తున్నాము. వారు ఖచ్చితంగా మహిళా తెలంగాణ మహిళా మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని కోరుతున్నాము.